Telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి andheshree గారు ఈ రోజైతే ఆయన తుది శ్వాస విడచడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదవ తారీఖున సిద్దిపేట జిల్లా, అప్పట్లో ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడైతే సిద్దిపేట జిల్లా, మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రుల పేర్లు తెలియదు కానీ ఒక అనాథగానే పెరిగారు. ఆయన జన్మించే నాటికి తన తల్లిదండ్రులు కూడా చనిపోయినట్లుగా చెబుతారు. ఆయన అక్కడ రేబర్తిలో అనాథగా పెరిగారు. అలాగే ఆ గ్రామ ప్రజలు వాళ్ళ యొక్క పశువులుంటే ఆ పశువుల్ని ఈయన మేపుతూ ఎంతో కొంత తీసుకుంటూ జీవనం సాగించేవారు. డబ్బులు పెద్దగా ఇచ్చేవారు కాదు, కానీ ప్రతి ఒక్కరూ రోజుకొకరు భోజనంలా పెట్టేవాళ్ళు అన్నమాట. ఆ విధంగా తన కాలాన్ని అయితే వెళ్ళదీశారు. అలాగే ఎటువంటి చదువు లేదు. కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి మాత్రం గౌరవ డాక్టరేట్ అయితే పొందారు. గొడ్ల కాపరిగా పనిచేస్తూ ఈయన ఒకరోజు శృంగేరి మఠానికి సంబంధించినటువంటి స్వామి శంకర్ మహారాజు గారు ఈయన పాడుతున్నప్పుడు విన్నారట. అప్పుడు ఈయన్ని చేరదీశారు శంకర మహారాజు గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈయన పాటల ప్రసిద్ధం అప్పుడే చెందాయి. అలాగే మన ఆర్ నారాయణమూర్తి గారు కూడా ఈ యొక్క ఈయన యొక్క పాటలే విప్లవాత్మకమైనటువంటి సినిమాల్లో కీలక విజయాన్ని అయితే అందించాయి. తెలంగాణ ప్రకృతి లాంటి అంశాలపై andheshree గారు గేయ రచన చేసేవారు. ఈయన అసువు కవిత్వం చెప్పడంలో దిట్ట. అలాగే andheshree గారు jayajayahetelangana జనని జయకేతనం అనే తెలంగాణ మాతృగీతం కూడా రచించింది ఈయనే. అలాగే పల్లె నీకు వందనాలమ్మో, మాయమైపోతున్నాడమ్మో మనిషన్నవాడు, గలగల గజ్జెల బండి, కొమ్మ చెక్కితే బొమ్మర, జనజాతరలో మన గీతం, ఎల్లిపోతున్నావా తల్లి చూడచక్కని అలాంటి పాటలు కూడా రచించారు సినిమాల్లో. అలాగే ఆవారగాడు సినిమాలో కూడా ఈయనైతే ఒక పాట రాశారు. రెండు వేల ఆరులో గంగా అనే సినిమాకు ఈయన రచించినటువంటి పాటకు గాను నంది పురస్కారం కూడా అందుకున్నారు. రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం andheshree గారికి పద్మ పురస్కారంతో సన్మానం కూడా చేయడం జరిగింది. ఎర్ర సముద్రం సినిమా కోసం రచించిన మాయమైపోతున్నాడమ్మ మనిషన్నవాడు ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాల తెలుగు విషయం రెండో సంవత్సరం సిలబస్లో చేర్చారు. కాకతీయ విశ్వవిద్యాలయం ఈయనకు గౌరవ డాక్టరేట్ కూడా అందించింది. Academy of Universal Global Peace Washington D C వారి గౌరవ డాక్టరేట్తో పాటు లోకకవి అన్న బిరుదునిచ్చి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఒకటిలో సన్మానించారు. వంశీ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వారిచే దాశరథి సాహితీ పురస్కారం ఆయన రెండు వేల పదిహేను ఆగస్టు పద్నాలుగున అందుకున్నారు. డాక్టర్ రావూరి భరద్వాజ, రావూరి కాంతమ్మ ట్రస్ట్ వారిచే జ్ఞానపీఠ్ పురస్కార గ్రహీత డాక్టర్ రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం కూడా అదే సంవత్సరం అందుకున్నారు. ఇక నంది పురస్కారం కూడా అందుకున్నారు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో కవిగా మహోన్నతమైన పాత్రను నిర్వర్తించారు. అంతేకాకుండా తెలంగాణ ధూమ్ధామ్ కార్యక్రమ రూపశిల్పిగా తెలంగాణ పది జిల్లాల్లోని ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని రగిలించారు andheshree గారే. andheshree గారు రచించిన jayajayahetelangana గీతాన్ని తెలంగాణ ప్రజలు ముక్కోటి గొంతుకలతో ఇప్పటికీ విద్యా సంస్థలలో, ఇతర ప్రభుత్వ ప్రభుత్వేతర కార్యక్రమాలలో తెలంగాణ జాతి గీతంగా, ప్రార్థనా గీతంగా పాడుకోవడం విశేషం. ఇక సుద్దాల హనుమంతు జానకమ్మ జాతీయ పురస్కారం, సుందరయ్య విజ్ఞాన కేంద్రం రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదిహేనున కూడా ఈ యొక్క పురస్కారాలు అయితే అందుకోవడం జరిగింది. దాశరథి కృష్ణమాచారి సాహితీ పురస్కారం కూడా అందుకున్నారు. అలాగే లోక్నాయక్ పురస్కారం అందుకున్నారు. andheshree గారికి లోక్నాయక్ పురస్కారం ఎక్కడ వరించిందంటే ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో లోక్నాయక్ ఫౌండేషన్ వారు ఎన్టీ రామారావు పుణ్యతిథి రోజున గత ఇరవై సంవత్సరాల నుంచి అవార్డు ఇస్తున్నారు. పురస్కారంతో పాటు రెండు లక్షల నగదు కూడా బహుమతులుగా ఇస్తారు వీళ్ళు. అలాగే ఈయనకి పెద్దగా తెలంగాణ కేసీఆర్ ఏమీ చేయకపోయినా రేవంత్ రెడ్డి మాత్రం వ్యక్తిగతంగా ఆయన్ని అభిమానించి ప్రభుత్వం తరపున మొన్న రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండవ తారీఖున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో రేవంత్ రెడ్డి చేతుల మీదుగానే కోటి రూపాయలు నగదు పురస్కారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అది తెలంగాణలో ఆయనకి జరిగినటువంటి ఒక మేలు అని చెప్పొచ్చు. పెద్దగా ఆయనకి రావాల్సినటువంటి గుర్తింపు అయితే రాలేదు ఒక విధంగా చెప్పాలంటే. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలాంటి ఆ మట్టి మాణిక్యాలను అయితే పెద్దగా పట్టించుకోలేదు తెలంగాణ ప్రభుత్వం. ఆ విషయంలో ఎంతోమంది దాదాపు ఒక పదమూడు వందల మంది ప్రాణత్యాగం చేస్తే వచ్చినటువంటి తెలంగాణకి సీఎం కేసీఆర్ మాత్రం పెద్దగా చేసిందైతే ఏమీ లేదు. అంటే ఒక ప్రభుత్వ నేతగా మామూలుగా ఒక సాధారణ సీఎం ఏం చేశాడో అదే చేశాడు ఆయన. కానీ తెలంగాణ విడిపోయినందుకు చేయాల్సినటువంటి సరైనటువంటి సౌకర్యాలు అయితే కల్పించలేదని చెప్పాలి. ముఖ్యంగా ఏ దీనికోసమైతే తెలంగాణ ఆవిర్భవించిందో అది నెరవేరలేదు వాస్తవంగా మాట్లాడాలంటే. ఎంతసేపు ఆంధ్రులు హైదరాబాద్ని అభివృద్ధి చెందించారని చెప్పాడు, ఆ విధంగానే తను కూడా హైదరాబాద్నే డెవలప్ చేశాడు తప్ప పల్లె ప్రాంతాన్ని విడిచిపెట్టేశాడు. అయితే andheshree గారు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిన అంటే ఈ రోజు అస్వస్థకు గురయ్యారు. ఆయన గుండెపోటు రావడంతో కుప్పకూలిపోయారు. వెంటనే తన ఇద్దరు కొడుకులు అయితే గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడ చికిత్స అందించినప్పుడు ఆయన అక్కడే తుది శ్వాస విడచడం జరిగింది. ఏదేమైనా సరే గొప్ప గాయకులు ఒక గద్దర్ గారు కావచ్చు, andheshree గారు కావచ్చు. అంది గద్దర్ గారిని కూడా పెద్దగా పట్టించుకోలేదు ఆనాటి తెలంగాణ ప్రభుత్వం. ఈ విషయంలో మాత్రం కేసీఆర్ని మాత్రం మనం నిందించడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక andheshree గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మనము మన